ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. అంతరిక్షంలో ఉన్నటువంటి మనల్ని పరిపాలిస్తున్నటువంటి నవగ్రహ స్వరూపాలకి అభివందనం చేస్తూ, మరి ఈ యొక్క భూమిపైన నివసిస్తున్నటువంటి జ్ఞానపూరితమైనటువంటి శరీరాన్ని పొంది మనసు చేసేటటువంటి చైతన్యవంతమైనటువంటి బుద్ధి ప్రేరేపణలతో, చిత్త చాంచల్యాలతో మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమము కూడా మనసు మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ యొక్క నవగ్రహ స్వరూపాలలో ముఖ్యంగా ఏడు గ్రహాలు మాత్రమే మనల్ని ఈ భూమిపైన ఏడు వారాలుగా మన యొక్క పూర్వీకులు ఋషులు కూడా నిర్ణయించి ఆ ఏడు వారాలలోనే మనిషి యొక్క జననము మరియు మరణము అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే ఈ ఏడు వారాలు ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము మరియు చివరగా శనివారము. మిగతా ఆ రెండు గ్రహాలు కూడా ఛాయాగ్రహాలు కాబట్టి అవి వాటికంటూ ఒక నిర్ణీతమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆకారము కానీ వాటికంటూ ప్రదేశము కానీ లేదు. కాబట్టి ఆ ఏడు వారాల్లో మాత్రమే మనకి నిత్యము కూడా హోరా అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. మనకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో one hour is equal to ఒక హోరా. అంటే ఒక సూర్యోదయం ఎప్పుడైతే సూర్యోదయం ప్రారంభమైందో మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా మనకి ఒక రోజుగా మన యొక్క ఋషులు అభివర్ణించారు. కానీ చాలామందికి తెలియక తన యొక్క జాతకము అర్ధరాత్రి రెండింటికి పుట్టినా కూడా వారాన్ని ముందు రోజుకు మార్చేసి వారు సోమవారం పుట్టినా మేము మంగళవారం పుట్టామనేటటువంటి ఆలోచనని వ్యక్తీకరిస్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్ గ్రీన్విచ్ టైం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మన యొక్క ఇంగ్లీషు సమయము డేటు మాత్రమే మారుతుంది, వారము మాత్రము సూర్యుడు ఉదయించినప్పుడే మారుతుంది. ఎందుకంటే సకల జీవరాశులు ముఖ్యంగా మానవులందరూ కూడా సూర్యోదయము సమయంలోనే మనం మన యొక్క వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేస్తూ దైవారాధన చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సూర్యోదయ కాలము అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కాలముగా అభివర్ణించారు. అది ఆదివారం రోజున సూర్యోదయం ఆరు గంటలకైతే ఆరు గంటల నుంచి ఏడు గంటల ఆ ఒక్క గంట సమయాన్ని హోరాకాలం అంటే రవిహోరాని, అట్లాగే మరలా ఇరవై నాలుగు గంటల తర్వాత ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల నాలుగు నిమిషాల సమయాన్ని సోమవారం పూట చంద్రహోరాని, దాన్నే సోమవారంగా అభివర్ణించారు. ఇట్లా ఏ వారానికి సంబంధించినటువంటి గ్రహము ఆ రోజుని పరిపాలిస్తుంది అనేటటువంటిది మన యొక్క జ్యోతిష్య శాస్త్ర ధర్మం. అయితే మరి అంతరిక్షంలో మన భూమిని మధ్యస్థంగా స్వీకరించినట్లయితే రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజ అంటే అవుటర్ ప్లానెట్స్, ఇన్నర్ ప్లానెట్స్ భూమికి, వీటి యొక్క రీత్యా మనకి వారాలు ఏర్పడతాయనేటటువంటిది విషయము. మరి ఏదో ఒక వారంలో మనిషి పుట్టాల్సిందే, ఏదో ఒక వారంలో మనిషి గిట్టాల్సిందే. అయితే వార ప్రభావము అనేటటువంటిది హోరకి సంబంధించింది కాబట్టి ఏ హోరలో ఏ అధిపతి నడుస్తాడో ఆ ఆధిపత్యం కలిగినటువంటి గ్రహము ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, మనసుని తెలియజేస్తుంది. అలాగే మనము ఏ వారం అయితే పుడతామో ఆ వారం యొక్క ఆధిపత్య గ్రహం యొక్క లక్షణాలని, ఆ గ్రహం చేసేటటువంటి ఆ చేష్టలని పూనుకొని ఉంటామని చెప్పి శాస్త్రం నిర్ణయించింది. కాబట్టి మరి మనిషి ఏ వారంలో పుట్టాడో, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, ఎందుకంటే జ్ఞానము, తెలివితేటలు, బుద్ధి, వాక్కు అన్నీ ఉన్నటువంటి శరీరము ఒక్క మనిషికి మాత్రమే ఉంది పూర్వజన్మ కర్మానుసారము. కాబట్టి ఈ వారాలలో అంటే ఆదివారం పుట్టినటువంటి వారు ఏ లక్షణాల్ని కలిగి ఉంటారు, వారు ఏం చేస్తారు, అట్లాగే సోమవారం, మంగళవారం, ఇట్లా ఏడు వారాలకి సంబంధించినటువంటి ఆ వారాలలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క వ్యక్తిత్వ, శారీరక, మానసిక లక్షణాలు, స్థితులు ఏ విధంగా ఉంటాయో మరి మనం తెలుసుకుందాం. ఆదివారం జన్మించినటువంటి వారి యొక్క విశేషం ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలంటే, ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఈయన గ్రహాలన్నిటిలోకి కూడా రారాజు. ఈయన చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. వ్యవహారం మొత్తం కూడా ఈయన యొక్క ఆకర్షణ మీద మాత్రమే నడుస్తుంది. మనకి మనసులో ఎన్ని భావాలున్నా, మనకి ఏ ఏవింటి జరగాలన్నా సూర్యుడి యొక్క స్థితి అనుసారం మాత్రమే జరగాలి. అట్లాగే సూర్యుడు శిరోకారకుడు. అంటే మొత్తం శరీరం మొత్తానికి మనిషి, స్త్రీ పురుషులలో ఏ మనిషికైనా సరే, జీవులకు కానీ ఎవరికైనా సరే శరీరంలో శిరోభాగం అనేటటువంటిది అతి ముఖ్యమైన స్థానము. ఆ తదుపరి ఆ శిరోభాగంలో మళ్ళీ ఎన్నో గ్రహాలు అంతర్ముఖంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కొన్ని శిరస్సుకు సంబంధించినటువంటి అంటే ముఖ్యంగా ఆలోచనలు కావచ్చు, తెలివితేటలు కలిగినటువంటి వారు కావచ్చు, అఖండమైనటువంటి మనో ఏకాగ్రత, మేధా సంప్రాప్తి కూడా ఉన్నటువంటి జాతకులు ఆదివారానికి సంబంధించినటువంటి ఆదివారంలో పుట్టినటువంటి వారికి ఎక్కువగా ఈ లక్షణాలు అనేవి కనపడతా ఉంటాయి. అట్లాగే వీరు కాస్త మొహమాటంగా ఉన్నట్టుగా ఉంటారు. అవతల వాళ్ళు ఏదైనా రెచ్చగొడితే మాత్రం పట్టువీడని విక్రమార్కుల్లాగా వాళ్ళని తమ యొక్క అధికారంతో సాధ్యమైనంత వరకు నొక్కి ఉంచటానికి తమ యొక్క ఆ యొక్క దర్పాన్ని ఉపయోగిస్తారు ఈ ఆదివారం నాడు జన్మించినటువంటి వ్యక్తులు. వీరికి కొంచెం ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే పరాక్రమవంతులు, దైవానుష్ఠానం ఎక్కువగా చేసేటటువంటి వారు. ముఖ్యంగా ఆదివారం జన్మించినటువంటి వారికి పితృవాత్సల్యం ఎక్కువగా ఉంటుంది. తండ్రి మీద ప్రేమ అనురాగము ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏ పనినైనా సరే ముట్టుకుంటే అయ్యేంత వరకు కూడా ఆ కార్యశీలత అంటే కార్యదక్షులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ వారు తగ్గేటటువంటి పరిస్థితి ఉండదు. అట్లాగే ఈ ఆదివారం సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుడికి సంబంధించినటువంటి నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతోనూ రాజకీయ నాయకులతోనూ పలుకుబడి అంటే రాజకీయంలో ఎక్కువగా పలుకుబడి ఉన్నటువంటి వారితోనూ ఎక్కువగా స్నేహత్వాన్ని కలిగి ఉన్నటువంటి లక్షణాలు ఆదివారం జన్మించిన వారిలో ఎక్కువగా గమనిస్తూ ఉండొచ్చు మనం. అట్లాగే వీరికి కోరికలు ఉంటాయి కానీ కొంచెం అదుపులో ఉంచుకునే స్వభావం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ తగ్గిపోతామో అనేటటువంటి ఒక ఆత్మన్యూనతా భావం ఉంటుంది. అందుకని వారికి లోపల ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం కూడా ఒక్కోసారి చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి. అంటే ఆత్మశక్తి, సోల్ ఎనర్జీ అంటారు. సూర్యుడు ఆత్మకి కారకుడు. ఎందుకంటే మనసు ఎంత గొప్పదో దానికి ఆత్మ సహకరిస్తే కానీ ఆ యొక్క మనిషి యొక్క జీవితము, వ్యక్తిత్వము, లక్షణము, ముఖ్యంగా ఆరోగ్యానికి మూలకారకుడు సూర్యుడు. కాబట్టి ఆదివారం పుట్టినటువంటి వారికి సాధ్యమైనంత వరకు ఆరోగ్యకరమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్యవంతులుగానే ఉంటారు. కాబట్టి వారి యొక్క జన్మజాతక రీత్యా సూర్యుడు ఏ నీచ స్థితిలోనూ, శత్రుక్షేత్రంలోనూ, లేకపోతే పాపుల యొక్క వీక్షణలు యుతులతోనో ఉంటే గనక వారి యొక్క ఆరోగ్యంలో కొంత తేడా కనిపించే అవకాశం ఉంటుందే కానీ, లేదా వీరు చక్కటి ఆరోగ్యవంతులు, రూపవంతులు, అఖండ మేధా సంప్రాప్తి ఉన్నటువంటి వారు, తేజస్సు కలిగినటువంటి వారు, దైవబలం మీద ఎక్కువ నమ్మకం ఉన్నటువంటి వారు, దైవాన్ని ఉపాసనగా చేసుకొని ఆత్మశక్తిని పెంచుకునేటటువంటి వారు ఈ యొక్క ఆదివారం జన్మించినటువంటి వారు అని చెప్పుకోవచ్చు. కాస్త కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో కూడినటువంటి అహంకారము, అహంకారంతో అవతల వారిని ఆ గదమాయించి ఆ అజమాయిషీ చేస్తూ తమ యొక్క అధికారంతో లేనటువంటి అధికారాన్ని కూడా ఉన్నట్టుగా చూపిస్తూ అవతలి వాళ్ళ చేత ఎటువంటి పనినైనా చేయించుకునేటటువంటి నేర్పరితనం ఈ ఆదివారంలో జన్మించినటువంటి వ్యక్తులకి సర్వసాధారణంగా మనం గమనించేటటువంటి విషయం. అట్లాగే ఈ ఆదివారానికి సూర్యుడు అధిపతి. మరి సూర్యుడికి సంబంధించినటువంటి రంగు ఎరుపు. అట్లాగే మనకి చూసినప్పుడు మాత్రం కొంచెం ఎరుపుగా కనపడకపోయినా తెలుపుగా తెలుపు వర్ణంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కొంత వైబ్రేషన్ సిస్టమ్ ప్రకారం కూడా తెలుపు ఎరుపుకి సంబంధించినటువంటి పింక్ కలర్ కూడా ఈ యొక్క సూర్యుడికి ఆపాదించబడింది. అట్లాగే మరి నెంబర్ వన్ కదా అయినా సూర్యుడు అనేవాడు నెంబర్ వన్ కాబట్టి వన్ నెంబర్ అనేటటువంటిది సూర్యుడికి ఇచ్చినటువంటి వైబ్రేషన్ థియరీ ప్రకారం కావచ్చు, మన యొక్క పరాశర మహర్షి వారు చెప్పినటువంటి పరిస్థితుల ప్రకారం కూడా సూర్యుడికి నెంబర్ వన్ కాబట్టి ఆదివారం పుట్టినటువంటి వారికి ఒకటో నెంబర్ అనేటటువంటిది చాలా వరకు పనిచేస్తుంది. కాబట్టి వీరు ఎక్కువగా విష్ణుమూర్తిని ఆరాధించటంలో నిపుణత కలిగినటువంటి వారు, ఇష్టం కలిగినటువంటి వారు. ఒకవేళ ఆదివారం రోజున వీరు ఆదిత్య హృదయాన్ని గనక నిత్యము పారాయణ చేస్తే, ఎందుకంటే మనకి తిథి వార నక్షత్ర యోగ కరణాలలో వారం అనేటటువంటిది చాలా లీస్ట్ ఐటమ్ అని కూడా చెప్పుకోవచ్చు. కానీ హోరకి సంబంధం ఉంది కాబట్టి హోరాధిపతి ఎవరో వారాధిపతి ఎవరో వారికి కూడా బలం ఉన్నట్టు లెక్క. కాబట్టి జాతకంలో ఈ యొక్క సూర్యుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం వారి యొక్క సిస్టంలో తేడా రావచ్చు. కానీ సూర్యుడు ఎరుపు రంగు కలిగినటువంటి వాళ్ళంటే ఇష్టము, అట్లాగే ఒకటో నెంబర్ అంటే ఆ ఆదివారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఇష్టపడేటటువంటి అవకాశము. అట్లాగే వీరు విష్ణుమూర్తి ఆరాధన చేయడం ద్వారా అత్యధిక లాభాన్ని, మోక్షాన్ని పొందటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓం సూర్యాయ నమః.